నమస్తే, welcome to today eighteen news. Adilabad జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో రైతు రుణమాఫీకి care of address Congress party అని, త్వరలోనే ఇచ్చిన హామీని తప్పక అమలు చేస్తామని రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దాసరి సీతక్క అన్నారు. కానీ కొందరు అసత్య ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని చూస్తున్నారని, అలాంటి వారి మాటలు నమ్మవద్దని రైతులకు విజ్ఞప్తి చేశారు.
जंग आदिलाबाद में एमपी सीट के लिए हमारा खड़ा तकरार बीजेपी से।
లీడర్ మరి నవ యువకుడు, మాటలంటే మాట మా మాట అంటే తప్పనటువంటి మా అన్న సోదరుడు మరి కంది శ్రీనివాస్ రెడ్డి గారికి, భోజరెడ్డి అన్న గారికి, మరి రామదాస్ అన్న గారికి, ఆశక్కకి, ఫైజుల్లా గారికి, శంకర్ అన్నకి, సంజయ్ గుండావార్ అన్న గారికి, వామన్ వాంకడే అన్న గారికి, అందరికీ, ఈ రూపేష్ రూపేష్ తమ్ముడికి, సుధాం అన్నకి, శంకర్ గారికి, అందరికి కూడా ఇక్కడికి సైన్యంలా, సుధాం రెడ్డి గారికి ఇక్కడికి సైన్యంలా మేము సైతం కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకి ఓటేసి గెలిపించి మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి కంకణ భద్రమై వచ్చామనేసి పది సంవత్సరాలు పరిపాలన చేసింది. మనకేమన్నా ఇచ్చిందా అంటే ఏమీ లేదు. ఏమన్నా ఇచ్చిందా మనకి? ఏమీ లేదు. నీళ్ళు ఇచ్చిందా? నియామకాలు ఇచ్చిందా? ఉద్యోగాలు ఇచ్చిందా? ఉపాధులు ఇచ్చిందా?
ఏమి ఇచ్చింది? రోడ్డు ఇచ్చిందా? ఇల్లు ఇచ్చిందా? ఏమిచ్చిందని మీకు ఓటేయమంటాం మేము చెప్పండి. ఏమిచ్చిందని ఓటేయమంటాం? మన ఊరికి ఇలాంటి వెహికల్ వచ్చినా గానీ అద్దయ్య మీ ప్రచారం మా ఊళ్ళో అద్దు, మా ఊళ్ళో అసలే అద్దు. ఎందుకంటే మీరు మాకేమి ఇవ్వలేదు. ఏమన్నా ఇస్తే ఒకసారి ఆలోచించండి అన్నలారా, ఏమన్నా ఇచ్చిందా మన ఊరికి, మన పల్లెకి ఏమన్నా ఇచ్చిందేమో ఒక్కసారి ఆలోచిద్దాం. మరి అలాంటి పార్టీకి ఓటేద్దామా? లేకపోతే కాంగ్రెస్ పార్టీ నిధులు ఇచ్చింది, నియామకాలు ఇచ్చింది, ఉద్యోగాలు ఇచ్చింది, ఉపాధి ఇచ్చింది, రేషన్ కార్డులు ఇచ్చింది, మరి హాస్పిటల్స్ ఇచ్చింది, ఆరోగ్యశ్రీ ఇచ్చింది, మరి బళ్ళు ఇచ్చింది, గుళ్ళు ఇచ్చింది. మరి ఇలాంటి పార్టీకి ఓటేద్దామా? ఒక్కసారి ఆలోచించండి అన్నలారా. ఎందుకంటే మాకే మనకేం కావాలి? అభివృద్ధి కావాలి. మాట్లాడు, మనకేం కావాలి? అభివృద్ధి కావాలి. మరి అభివృద్ధి చేసేటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. బడుగుల పక్షాన, బలహీనుల పక్షాన మనందరి బాగు కోరే party Congress party. Congress party అంటేనే ప్రజల కొరకు, ప్రజల కొరకు పనిచేసేటువంటి పార్టీ. ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలుగా పరిపాలన విధానాన్ని కొనసాగించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అలాంటి పార్టీని రాష్ట్రంలో నిలబెట్టుకున్నాం. దేశంలో కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మరి బేలా మండలం నుంచి భారీ మెజార్టీ తోటి ఒక ప్రశ్నించే గొంతుకగా నన్ను పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటు పడుతుందనేసి మీకు హామీ. సభాధ్యక్షుడు శ్రీనన్న గారికి, మీ అభిమాన నాయకుడు మండల పార్టీ అధ్యక్షుడు ఫైజుల్లా గారికి, భోజారెడ్డి గారికి, సంజయ్ గుండావర్ గారికి, ఆత్రం సుగుణ గారికి, రామ్దాస్ నాక్లే గారికి, వామన్ వాంఖడే గారికి, అందరికీ ఇక్కడికి ఇంత ఎండలో వచ్చిన సబ్కా నమస్కార్ భయ్యాలో అందరికీ నమస్కారం. मेरा आवाज अच्छा नहीं है, हिंदी भी मराठी भी नहीं आता, थोड़ा तेलुगु में बात करो। संदीप को राम राम, संदीप को राम राम, జై సేవా, జై భీమ్, జై కొమరం భీమ్, జై సేవా. అందరు కూడా ఇప్పుడు చాలా విషయాలు చెప్పారు, నా గొంతు పోయింది. మీకు ఒకటే చెప్తున్నా, ఇక్కడ అంబేద్కర్ గారు ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో కొమరం భీమ్ గారి పోరాటం ఉంది. ఆ పోరాటం తర్వాతనే మరి ఇవాళ మనం భూములు కొట్టుకొని బతుకుతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి మహనీయుడు. భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరునికి, ప్రతి పేదవాళ్లకు ఏ కులంలో పుట్టినా హక్కు ఇచ్చిండ్రు, స్వేచ్ఛగా బతికే హక్కు ఇచ్చింది మన అంబేద్కర్ గారు. ఇవాళ అంబేద్కర్ గారికి ఆనాడు చదువుకునే హక్కు లేకుండా ఉండే ఆ బాధలన్నీ చూసి నాలాంటి బాధ ఏ బిడ్డ అనుభవించకూడదని మనకి వాళ్ళ హక్కులు కల్పిస్తే ఈ బీజేపీ పార్టీ ఇవాళ రిజర్వేషన్ తీసేస్తా, రద్దు చేస్తా అంటున్నాడు. కాబట్టి మనము బీజేపీ పార్టీని రద్దు చేయాలి, అవునా కాదా? స్వతంత్రం తెచ్చేటప్పుడు లేరు. గాంధీని చంపిన గాడ్సే ఎవరు? బీజేపీ నాయకుడు, ఆర్ఎస్ఎస్ నాయకుడు గాడ్సే. ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన గాంధీని చంపింది ఈ బీజేపీ నాయకుడు గాడ్సే. ఇవాళ అంబేద్కర్ తెచ్చినటువంటి సిద్ధాంతాన్ని, రిజర్వేషన్లను అన్ని కులాలు మతాలు అందరూ స్వేచ్ఛగా బతకాలంటే కుంపటి పెడుతున్నారు, విభజిస్తున్నారు. ఎందుకంటే ఏం పని చేయలే వాళ్ళు బీజేపీ వాళ్ళు, చెప్పుకోవడానికి ఏం లేదు, అందుకనే దేవుని పేరు చెప్పుకుంటారు. కాబట్టి కాంగ్రెస్ ఇల్లు ఇచ్చింది, కాంగ్రెస్ రోడ్లు ఇచ్చింది, కాంగ్రెస్ రిజర్వేషన్ ఇచ్చింది, కాంగ్రెస్ ఐటీడీఏ తీసుకొచ్చింది, కాంగ్రెస్ ఎస్సీ కార్పొరేషన్ తెచ్చింది, బీసీ కార్పొరేషన్ తెచ్చింది, మైనార్టీ కార్పొరేషన్ తెచ్చింది. అవన్నీ పదేళ్ల నుంచి పక్కకు పడేసి ఏమనంటే దేవుడు దేవుడు దేవుడు. దేవుడు మనకు కూడా ఉన్నాడు, మనం కూడా మొక్కుతాం. కానీ వాళ్ళు ఏమంటారు, ఈ దేశంలో ఒకే దేవుడు ఉండాలట, ఒకే బీజేపీ ఉండాలట, ఒకటేసారి ఎలక్షన్ ఉండాలి, ఒక రాముడే ఉండాలట, ఇంకే దేవుడు ఉండదు. ఇంకా ఇక ఒకటేసారి ఎలక్షన్ ఉండాలట, ఇంకే సర్పంచ్లు మళ్ళీ రాష్ట్రాల ఎన్నికలు ఉండదు, ఒకే పార్టీ ఉండాలట, ఇకే బీజేపీ మోడీ ఎక్కడే ఉండాలట, ఎవరు ఉండదు. అంటే ఎంత దుర్మార్గం. మన ఊళ్ళలో ఇక్కడ జంగుబాయిని మొక్కుతారు, లంబాడ సోదరులు సేవలు మొక్కుతారు, మరి మసీదులలో మరి అల్లాని మొక్కుతారు, చర్చిలలో మరి ఏసఐని మొక్కుతారు. మా దగ్గరకు వస్తే మేము సమ్మక్క సారక్కని మొక్కుతాం, మొలుక్కని మొక్కుతాం.
మరి ఆంజనేయ స్వామి మొక్కుతారు, రాముని మొక్కుతారు, అందరూ ఎవరికి నచ్చినట్టు వారు. కానీ ఒక్క దేవుణ్ణి మొక్కాలి, అది కూడా అయోధ్యలో ఉన్న దేవుణ్ణి మొక్కాలి. మరి రామ రాముడు అంటే మన భద్రాచలం లేడా? మన ఊరులో లేడా రాముడు? ఒక అయోధ్యలో ఉన్న రాముడే రాముడు అంట, భద్రాచలంలో ఉన్న రాముడు రాముడు కాదంట. అంటే వాళ్ళు ఉండే ఏరియాల దేవుళ్ళు గొప్పలట, మన ఏరియాలో ఉండే దేవుళ్ళు గొప్పలు కాదంట. ఇంత నీచమైన రాజకీయాలు చేస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ పది సంవత్సరాల పాలన చూసిరు. దయచేసి దయచేసి పోడు భూములకు పట్టాలు ఇచ్చింది, వంద రోజుల పని తీసుకొచ్చింది, భూములు పంచింది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, ఆరోగ్యశ్రీ ఇచ్చింది. ఇప్పుడు రెండు వందల కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. రైతు బంధు పడడం వల్ల కూడా తొందరలోనే పడుతుంది. రెండు లక్షల రుణమాఫీ ఆ రోజు కాంగ్రెస్ చేసింది, ఈ రోజు కూడా మళ్ళీ కాంగ్రెస్ చేస్తారు. పదేళ్ల కింద రుణమాఫీ అంటే ఎవరు? కాంగ్రెస్ పార్టీ, సోనియా మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, ఈ రోజు మళ్ళా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ అందరి రుణాలు మాఫీ చేసి ఐదు లక్షలతో ఇల్లు కట్టించే బాధ్యత మాది. మూడు నెలల్లో ముప్పై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ది. కాబట్టి మన రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది. మీరు ఇవాళ మహారాష్ట్రకి వెళ్ళిపోయి అడగండి, మొత్తం కాంగ్రెస్ గెలుస్తుంది. ఈ పక్కనే ఉన్నారు కదా, వాళ్ళని అడగండి, ఎటేసిరంటే చెయ్యి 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 అంటుంది. చెయ్యి గుర్తుకే పడ్డది. అక్కడ పొత్తులో మరి సంఘటనకు పడ్డది, పొత్తులో మనం మన అలయన్స్ కే వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలవబోతున్నాం. ఆదిలాబాద్ ఆత్రం సుగుణ పక్కగా పార్లమెంట్ లో ఉంటుంది, ఈ బాధలన్నీ మాట్లాడుతుంది. దయచేసి పదమూడో తారీఖు వరకు కార్యకర్తలందరూ ఇల్లు ఇల్లు తిరగండి, గడప గడపకు గ్యారంటీ కార్డు తీసుకెళ్ళండి. ఒక మాట చెప్పినామంటే కాంగ్రెస్ చెప్పింది చెప్తుంది. తెలంగాణ ఇస్తా అన్నాం, ఇచ్చి తీరినాం. రేపు వంద రోజుల పని తీసేయాలని మోడీ కుట్ర చేస్తా ఉన్నాడు. కాంగ్రెస్ వస్తే నాలుగు వందల రూపాయల కూలి వంద రోజుల పనికి, ప్రతి మహిళకు లక్ష రూపాయల అకౌంట్. అదేవిధంగా కులాలు మత కుల గణన చేసి ఏ కులంలో ఎంత జనాభా ఉందో వాళ్ళకంత రిజర్వేషన్ ఇస్తాం. దానికోసం ఇవాళ రిజర్వేషనే వద్దు, రాజ్యాంగమే వద్దంట. బీసీలు ఎంతుంటే ఓబీసీలు ఎంతుంటే వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా వాళ్ళకు, ఎస్టీలు ఎంతుంటే వాళ్ళకు, ఎస్సీలు ఎంతుంటే వాళ్ళకు, మహిళా కోటా కింద కూడా. కాబట్టి ఈ రోజు మీ దాంట్లో ఎన్ని గ్రూపులున్నా మనందరికీ నాయకుడు రాహుల్ గాంధీ. నేను నచ్చకపోవచ్చు కొంతమందికి, సీనన్న అంటే పడకపోవచ్చు, సుగుణక్క అంటే పడకపోవచ్చు, చివరికి రేవంత్ అన్న మీద కూడా మీకేమన్నా చిన్న చిన్న భిన్నాభిప్రాయాలు ఉంటే ఉండొచ్చు. కానీ రాహుల్ గాంధీ వాళ్ళ తండ్రి చచ్చిపోయి ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది రాజీవ్ గాంధీ.
రాజీవ్ గాంధీ చచ్చిపోయి ముప్పై నాలుగేళ్ళ నుంచి ఏ పదవి తీసుకోలే. రాత్రి మారు దేశం కోసం కష్టపడుతున్నాడు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నడిచిండు, మణిపూర్ నుంచి బొంబాయి వరకు వచ్చిండు. మరి అలాంటి నాయకుడు ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఇల్లు కట్టుకోలేదు, సొంత ఇల్లు, సొంత ఆస్తులు కూడా కట్టుకోలే. దేశం బాగుండాలని దేశం కోసం ప్రాణం ఇచ్చిన కుటుంబం. ఆ కుటుంబాన్ని ఈ రోజు మనం నిలబెట్టుకుంటేనే మన రా మన అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం నిలబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన పేదలందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీలో మీకు ఎన్ని సమస్యలున్నా మీ బూత్లో మీ ఊర్లో మెజార్టీ తీసుకురండి. మీ ఊర్లో ఏ పనులున్నా యాజ్ ఏ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నేను ఇక్కడ ఉన్నా, ఐదేళ్ళు మీకు తోడుగా ఉంటా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.